హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు నేను మీతో మాట్లాడబోయే విషయం చాలా సాధారణంగా కనిపించినా మనసును లోపల నుంచి కదిలించే ప్రశ్న ఇది. నాకు నచ్చింది చేయడం స్వార్థమా? మన జీవితంలో ఎప్పుడో ఒకసారి ఈ ప్రశ్న మనల్ని వెంటాడి ఉంటుంది. మనసు ఒకటి చెప్తుంటుంది, లోకం ఇంకొకటి అంటుంది. చిన్నప్పటి నుంచి మనకు నేర్పేది ఏమిటంటే, ముందు ఇంట్లో వాళ్ళను చూసుకో, తర్వాత కుటుంబాన్ని చూసుకో, ముందు పిల్లల్ని చూసుకో, ముందు బాధ్యతలు నీవి, నీ గురించి ఆలోచించుకోవడం మానే అని చెబుతూ ఉంటారు. అలా మనం పెరిగిపోయాం, ఇతరుల కోసం నవ్వుతూ, మనసులోని కోరికలను నెమ్మదిగా మౌనం చేస్తూ. కానీ ఒకరోజు మనసు అడుగుతుంది, ఒక్కసారి అయినా నా మాట వినవా అని. మనకు నచ్చిన పని చెయ్యాలనిపిస్తే అది తప్పా? మనసుకు శాంతి ఇచ్చే నిర్ణయం తీసుకుంటే అది స్వార్థమా? ఎందుకంటే మన కోసం తీసుకున్న ప్రతి చిన్న నిర్ణయానికి సమాజం ఒక పేరు పెడుతుంది. దాని పేరు స్వార్థం. ఈరోజు మనం ఈ మాటను లోతుగా అర్థం చేసుకుందాం. స్వార్థం అంటే ఏమిటి? స్వాభిమానం అంటే ఏమిటి? మనసు మాట వినడం ఎక్కడి వరకు సరి అయింది? మన జీవితాన్ని పూర్తిగా ఇతరుల కోసం అర్పించాలా, లేక మన కోసం కూడా కొంచెం చోటు ఉంచుకోవాలా? ఈ వీడియోలో నేను నా మనసులోని మాట మీతో పంచుకోబోతున్నాను. మీరు కూడా మీ మనసులోని ప్రశ్నలకు జవాబు కనుక్కోవచ్చు. అందుకే ఈరోజు వీడియోను చివరి వరకు చూడండి. మనం కలిసి ఒక నిజం తెలుసుకుందాం. నాకు నచ్చింది చేయడం నిజంగా స్వార్థమా, లేక మనల్ని మనం గౌరవించుకోవడమా? నాకు నచ్చింది చేయాలి అనిపిస్తుంది, కానీ వెంటనే ఒక సందేహం వస్తుంది, ఇది స్వార్థమా? ఎప్పటి నుంచో నేను ఇతరుల కోసం జీవిస్తున్నాను. వాళ్ళ అవసరాలు, వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ సంతోషాలు అవి నెరవేర్చడంలోనే నా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు నేను నా మనసు మాట వినాలనుకున్నాను. కొంచెం సమయం నా కోసం పెట్టుకోవాలనుకున్నాను. నాకు నచ్చిన పని చెయ్యాలనుకున్నాను. అప్పుడు లోపల నుంచి ఒక స్వరం, నువ్వు మారిపోయావు, స్వార్థంగా మారిపోయావు అని. కానీ నేను ఒక్కసారి నన్నే అడిగాను, నేను ఎవరికైనా నష్టం చేస్తున్నానా? నా బాధ్యతలను మానేశానా? ఎవరినైనా బాధ పెడుతున్నానా? లేదే. అయితే ఇది స్వార్థం ఎలా అవుతుంది? నా మనసు సంతోషంగా ఉండాలి అనుకోవడం నా తప్పా? నాకు ఒక జీవితం ఉందని గుర్తు చేసుకోవడం పాపమా? ఇప్పుడు నాకు అర్థమైంది, ఇతరుల కోసం జీవించడం గొప్పదే, కానీ పూర్తిగా నన్ను నేను మర్చిపోవడం కాదు. నాకు నచ్చింది చేయడం స్వార్థం కాదు, అది నాకు నేను ఇచ్చుకునే గౌరవం. మన జీవితంలో చాలా ప్రశ్నలు వస్తాయి, కానీ కొన్ని ప్రశ్నలు మాత్రం మనల్ని లోపల నుంచి కదిలేస్తాయి. నాకు నచ్చింది చేయడం స్వార్థమా అన్న ప్రశ్న కూడా అలాంటిదే. ఎందుకంటే ఈ ప్రశ్న వెనక ఒక బాధ ఉంటుంది, ఒక గిల్ట్ ఉంటుంది, మనసు లోపల నడిచే ఒక పోరాటం ఉంటుంది. మనసు ఒకటి అంటుంది, నువ్వు ఒక మనిషివే, నీకు కోరికలు ఉంటాయి అని. కానీ మన పెంపకం ఇంకొకటి చెబుతుంది, ముందు కుటుంబం, ముందు బాధ్యతలు, ఆ తరువాతే నువ్వు అని. చిన్నప్పటి నుంచి మనకు నేర్పింది త్యాగం. అమ్మ త్యాగం చేస్తూ చూశాం, నాన్న తన కోరికలను వదులుకుంటూ చూశాం. అందుకే మనం కూడా అదే నేర్చుకున్నాం, మన కోరికలు చివర్లో పెట్టుకోవాలి అని. కానీ జీవితం ఒక దశకి వచ్చాక మనసు మెల్లగా మాట్లాడడం మొదలు పెడుతుంది. ఉదాహరణకు అమ్మకు సంగీతం అంటే ఇష్టం ఉండొచ్చు, నాన్నకు పుస్తకాలు చదవడం అంటే ప్రాణమై ఉండొచ్చు. కానీ ఆ ఆలోచన వెంటనే ఆగిపోతుంది. ఇంట్లో వాళ్ళు ఏమంటారు, పిల్లల మీద ప్రభావం పడుతుందా, నన్ను స్వార్థిగా అనుకుంటారా అని. ఇలా మనం మనల్ని మనమే ఆపేసుకుంటాం. మన కోరికలు పెద్దవే కావాల్సిన అవసరం లేదు. కొంచెం సమయం మన కోసం కేటాయించుకోవడం, ఒకరోజు ప్రశాంతంగా ఉండాలని అనుకోవడం, మనసుకు నచ్చిన దుస్తులు వేసుకోవడం, మనసు తెరిచి నవ్వడం, ఇవి కూడా చాలాసార్లు స్వార్థం అనే పేరుతో నిలిపివేయబడతాయి. అయితే ఒక ప్రశ్న మనం మనల్ని మనమే అడగాలి. స్వార్థం అంటే నిజంగా ఏమిటి? స్వార్థం అంటే ఇతరుల గురించి ఆలోచించకుండా వాళ్లకు నష్టం కలిగించేలా మన ప్రయోజనం కోసం చేసే పని. కానీ మన బాధ్యతలు నెరవేర్చుకుంటూ ఎవరికీ హాని చేయకుండా మన ఆనందం కోసం తీసుకునే చిన్న నిర్ణయం ఎలా స్వార్థమవుతుంది? మనసు కూడా ఒక జీవం లాంటిదే. అది ఎప్పుడూ మౌనంగా ఉండదు. దాన్ని ఎప్పటికీ నొక్కి పెడితే ఒకరోజు అది అలసిపోతుంది. అలసిన మనసు చిరాకు అవుతుంది. చిరాకు అసహనం అవుతుంది. అసహనం బంధాన్ని దెబ్బతీస్తుంది. ఇదే నిజం. మనసుకు కావలసిన చిన్న గౌరవం ఇవ్వకపోతే మనమే మనల్ని కోల్పోతాం. చాలాసార్లు మనం ఇతరుల కోసం ఎంత చేశామో అది ఎవరూ గుర్తించకపోవచ్చు. కానీ మనం మన కోసం ఒక చిన్న నిర్ణయం తీసుకుంటే అది మాత్రం వెంటనే అందరికీ కనిపిస్తుంది. అప్పుడు మనకి బాధగా అనిపిస్తుంది, ఇంతకాలం నేను చేసినది కనిపించలేదా అని. కానీ జీవితం మనకి ఒక సత్యం చెబుతుంది. ప్రపంచం ఎప్పుడూ సమానంగా చూడదు. మనమే మన విలువను తెలుసుకోవాలి. ఇతరుల కోసం జీవించడం గొప్పదే, కానీ మనల్ని పూర్తిగా మర్చిపోవడం కాదు. ఒక దీపం వెలగాలి అంటే దానికి నూనె కావాలి. మనసు కూడా అలాంటిదే. అది వెలుగుతూ ఉండాలంటే కొంచెం ఆనందం, కొంచెం విశ్రాంతి, ఇంకొంచెం స్వేచ్ఛ కావాలి. మనల్ని మనం చూసుకోవడం ఎవరికైనా వ్యతిరేకం కాదు. అది మన ఆరోగ్యానికి, మన సంబంధాలకు మంచిదే. ఎందుకంటే సంతోషంగా ఉన్న మనిషి ఇతరులను కూడా సంతోషపరచగలడు. ఖాళీగా అలసిపోయిన మనసు ఎంత ప్రయత్నించినా పూర్తి ప్రేమ ఇవ్వలేదు. అందుకే ఈరోజు మనం మనల్ని మనమే ఒకసారి ప్రశ్నించుకుందాం. నేను నా కోసం ఏం చేశాను? నా మనసు చివరిసారి ఎప్పుడు నవ్వింది? నేను నాకే చివరిసారి ఎప్పుడు ధన్యవాదాలు చెప్పుకున్నాను? ఈ ప్రశ్నలకు జవాబు దొరికితే స్వార్థం అనే మాటకు అర్థం మారిపోతుంది. మనల్ని మనం గౌరవించుకోవడం స్వార్థం కాదు, అది అవసరం. మనసులో గిల్ట్ అనే భావన చాలా ప్రమాదకరం. మనకు నచ్చింది చేయాలనిపించినప్పుడు ముందు వచ్చే భావన ఆనందం కాదు, గిల్ట్. నేను ఇలా ఆలోచించడం సరి అయిందా?
ఇది తప్ప, ఇతరులు నన్ను చూసి ఏమనుకుంటారు? ఈ గిల్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? మన పెంపకం నుంచి, మన చుట్టూ ఉన్న మాటల నుంచి, సమాజం వేసిన గీతల నుంచి. ప్రత్యేకంగా ఒక మహిళ అయితే ఆమెకు చిన్నప్పటి నుంచే నేర్పేది త్యాగం గురించి. ముందు అన్న, తర్వాత నువ్వు, ముందు భర్త, ఆ తర్వాతే నువ్వు, ముందు పిల్లలు, ఆ తర్వాతే నువ్వు అని. ఈ తర్వాత నువ్వు అనే మాట ఆమె జీవితాంతం వెంటాడుతుంది. కానీ ఎప్పుడు వస్తుంది ఆ తరువాత అనేది? ఎప్పుడూ రాకపోతే? ఒక మనిషి ఎప్పటికీ తన కోరికలను వాయిదా వేస్తూ ఉంటే ఒకరోజు వారి మనసు ఖాళీగా మారిపోతారు. ఆ ఖాళీ బయటకు కనిపించదు, కానీ లోపల మెల్లగా పెరుగుతుంది. మనం చాలాసార్లు ఒక పొరపాటు చేస్తాం. మన ఆనందాన్ని ఇతరుల అంగీకారంతో కొలుస్తాం. వాళ్ళు సంతోషంగా ఉంటే మనకి సంతోషం అనుకుంటాం. కానీ ఒక ప్రశ్న అడగాలి, వాళ్ళు ఎప్పుడైనా మన సంతోషం గురించి ఆలోచించారా అని. మనసులో ఉన్న గిల్ట్ మనల్ని మనం న్యాయం చేసుకునేలా చెయ్యదు. అది మనల్ని ఎప్పుడూ తప్పు చేసినట్టు అనిపింపజేస్తుంది. ఒకరోజు మీరు చెప్పారనుకోండి, నాకు ఈ పని చెయ్యాలని ఉంది అని. అప్పుడు కొందరంటారు, ఇప్పుడు ఆ అవసరమా? ఈ వయసులో ఇవన్నీ ఎందుకు? ఇంట్లో పనులు చాలవా? ఈ మాటలు మనసులో గుచ్చుకుంటాయి, మన కోరికల్ని చిన్నబుచ్చుతాయి. కానీ మనం ఆగి ఒకసారి ఆలోచించాలి, మన కోరికలు అంత చిన్నవేనా, లేక మనమే వాటిని చిన్నగా చూస్తున్నామా అని. జీవితం మొత్తం ఇతరుల కోసం గడిపి చివరకు నాకు ఏమీ మిగల్లేదు అనిపిస్తే అది న్యాయమా? మనసు కూడా శ్వాస తీసుకోవాలి. అది ఎప్పుడూ బాధ్యతల భారంతో నిండిపోతే ఒకరోజు విసిగిపోతుంది, ఒకరోజు విరిగి పడుతుంది. ఇంకో విషయం, మనకు నచ్చింది చేయడం అంటే బాధ్యతల నుంచి పారిపోవడం కాదు. అది మన బాధ్యతలను మరింత బలంగా నిర్వహించడానికి మనకు శక్తి ఇవ్వడం. సంతోషంగా ఉన్న తల్లి ఇంకా ప్రేమగా పిల్లల్ని చూసుకుంటుంది. సంతోషంగా ఉన్న భర్త ఇంకా గౌరవంగా కుటుంబాన్ని నడిపిస్తాడు. కానీ మనసులో బాధ, అసంతృప్తి ఉన్నప్పుడు అది మాటల్లో, ప్రవర్తనలో బయటపడుతుంది. మనల్ని మనం గౌరవించుకోకపోతే ఇతరులు గౌరవిస్తారా? మన కోరికలకు మనమే విలువ ఇవ్వకపోతే ప్రపంచం ఎందుకు ఇస్తుంది? అందుకే గిల్ట్ అనే బంధం నుంచి బయటపడాలి. మనల్ని మనం ఒకసారి క్షమించుకోవాలి, ఇంతకాలం నేను నా కోసం ఆలోచించలేదు అని. ఇది స్వార్థం కాదు, ఇది ఒక అవగాహన. మన జీవితంలో మనకు కూడా ఒక స్థానం ఉండాలి. ఇతరుల కోసం మనం ఎంత ముఖ్యమో మన కోసం కూడా మనం అంతే ముఖ్యం. ఈ నిజం అర్థం చేసుకున్న రోజు నుంచి స్వార్థం అనే మాట మనల్ని బాధించదు. మరొక పెద్ద ప్రశ్న మిగిలింది, అయితే దీనికి సరిహద్దు ఎక్కడా? మన కోరికలు, మన బాధ్యతలు ఎక్కడ బ్యాలెన్స్ అవుతాయి అని.
ఇప్పటి వరకు మనం ఒక విషయం అర్థం చేసుకున్నాం. మనకు నచ్చింది చెయ్యాలి అనిపించినప్పుడు వచ్చే గిల్ట్ నిజమైన స్వార్థం కాదు. కానీ ఇప్పుడు పెద్ద ప్రశ్న ఇదే, అయితే సరిహద్దు ఎక్కడా అని. ఎక్కడ వరకు మనం మన కోసం జీవించాలి? ఎక్కడి నుంచి అది నిజమైన స్వార్థమవుతుంది? ఈ తేడా చాలా సున్నితమైనది. స్వార్థం అంటే ఇతరుల బాధ, పరిస్థితి, అవసరాలు పట్టించుకోకుండా మన లాభం కోసం మాత్రమే ఆలోచించడం. స్వాభిమానం అంటే ఇతరులకు నష్టం చేయకుండా మన విలువను గుర్తించడం. రెండింటి మధ్య తేడా చిన్నదే, కానీ అర్థం చేసుకుంటే చాలా పెద్దది. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక తల్లి రోజంతా ఇంటి పనులు, పిల్లలు, కుటుంబం చూసుకుంటుంది. ఆమె ఒక గంట తన కోసం కేటాయించాలనుకుంటుంది. పుస్తకం చదవడానికో, సంగీతం వినడానికో, లేదా బయట వాకింగ్ చేయడానికో. ఇది స్వార్థమా? కాదు కదా. ఎందుకంటే ఆమె తన బాధ్యతల్ని వదిలిపెట్టడం లేదు, కేవలం తన మనసుకు శాంతినిస్తుంది. అంటే సరిహద్దు ఏమిటి? మన ఆనందం కోసం తీసుకునే నిర్ణయం ఇతరుల జీవితాన్ని దెబ్బతీయకూడదు. మన కోరికలు మన బాధ్యతలను మింగేయకూడదు. మన స్వేచ్ఛ ఇతరుల గౌరవాన్ని తగ్గించకూడదు. ఇది ఒక సున్నితమైన సమతుల్యం. మనలో చాలామందికి సమస్య ఏమిటంటే మనమే మనల్ని చివరిలో పెట్టుకుంటాం. అందుకే చిన్న విషయం కూడా మనకు స్వార్థంలాగా అనిపిస్తుంది. కానీ ఒక నిజం తెలుసుకోవాలి. మనసు ఎప్పటికీ నొక్కి పెట్టబడితే ఒకరోజు అది పేలిపోతుంది. ఆ పేలుడు కోపంగా బయటపడవచ్చు, లేదా నిశ్శబ్దంగా దూరం అవ్వడంగా బయటపడవచ్చు. ఇప్పుడు మీరు మిమ్మల్ని నిజాయితీగా ప్రశ్నించుకోండి. మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? నేను అందరి కోసం చేస్తున్నాను, కానీ ఎవరూ నన్ను అర్థం చేసుకోవటం లేదు అని? అది ఎందుకు వస్తుంది? ఎందుకంటే మన మనసు మాటను మనమే వినటం లేదు. మనసు మాట వినకుండా ఇతరుల అంచనాలకే జీవిస్తే ఒకరోజు అసంతృప్తి పెరుగుతుంది. సంతోషంగా ఉండడం కూడా ఒక బాధ్యతే. మన పిల్లలకు మనం నేర్పేది ఏమిటి? నీ మనసు మాట విను అని కదా. అయితే మనమే ఎందుకు మన మనసు మాట వినటం లేదు? మన కోరికల్ని అంగీకరించడం స్వార్థం కాదు, అది నిజాయితీ. మన జీవితంలో మనకు ఒక స్థానం ఉండాలి. మన నిర్ణయాల్లో మన ఆనందం కూడా ఉండాలి. ఎందుకంటే మన జీవితాన్ని చివరికి జీవించేది మనమే. ప్రపంచం ఒకరోజు మన గురించి మాట్లాడొచ్చు, కానీ మన లోపల ఉన్న ప్రశాంతత మనమే సృష్టించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న ఆలోచన. మనం ఒక దీపం లాంటి వాళ్ళం. ఇతరుల జీవితాల్లో వెలుగు ఇవ్వాలి అంటే ముందు మనం వెలగాలి. మనమే ఆరిపోయి ఇతరుల్ని వెలిగించలేం. అందుకే బ్యాలెన్స్ ముఖ్యం. మన కోసం జీవించడం నేర్చుకోవాలి. అలాగే మన బాధ్యతలను గౌరవించాలి. ఈ రెండూ కలిసి నడిస్తే అది స్వార్థం కాదు, అది పరిపక్వత. ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న. మన జీవితంలో ఎంతకాలం ఇతరులు ఏమంటారు అని జీవించాలి, లేక నా మనసు ఏమంటుంది అని ఒకసారి వినాలా?
ఈ ప్రయాణానికి ముగింపు ఎలా ఉండాలి? మన నిర్ణయం ఎలా తీసుకోవాలి? ఇంతకాలం మనం ఒక మాటతో జీవించాం, ఇతరులు ఏమనుకుంటారో అని. కానీ ఒకరోజు జీవితం మనల్ని నిలబెట్టి అడుగుతుంది, నువ్వేమనుకుంటున్నావు అని. మన జీవితంలో చివరికి మనతో మిగిలేది మనమే. మన కోరికలు వదులుకున్న రోజు, మనసు మౌనంగా ఏడ్చిన రాత్రులు, మన నవ్వు వెనక దాచిన అలసట, ఇవన్నీ మనకే తెలుసు. ప్రపంచం మన త్యాగాల్ని కొన్నిసార్లు గుర్తించకపోవచ్చు, కానీ మన మనసు మాత్రం గుర్తుంచుకుంటుంది. ఒక నిజం చెప్పాలంటే, మనల్ని పూర్తిగా మర్చిపోయి జీవించడం పవిత్రత కాదు, అది ఒక మెల్లని నష్టం. మనకు జీవితం ఒకసారి మాత్రమే వస్తుంది. ఆ జీవితంలో మన ఆనందానికి కూడా చోటు ఉండాలి. ఇతరుల కోసం జీవించడం గొప్పదే, కానీ మన కోసం జీవించడం కూడా తప్పు కాదు కదా. ఎందుకంటే మనం సంతోషంగా లేకపోతే మన ప్రేమ కూడా పూర్తిగా ఉండదు. మనం శాంతంగా లేకపోతే మన మాటల్లో మృదుత్వం ఉండదు. మనల్ని మనం గౌరవించుకోకపోతే ఇతరులు కూడా మనల్ని గౌరవించరు. ఇప్పుడు ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలి. ఇకపై నా కోరికలను తక్కువగా చూడను, నా ఆనందాన్ని పాపంగా భావించను, నా మనసు మాట వినడాన్ని స్వార్థంగా అనుకోను అని. కానీ అదే సమయంలో నా బాధ్యతల్ని గౌరవిస్తాను, నా కుటుంబాన్ని విలువగా చూసుకుంటాను, బ్యాలెన్స్ నేర్చుకుంటాను. ఇదే నిజమైన పరిపక్వత. మనసు చెప్పేది వినడం స్వార్థం కాదు. ఇతరుల్ని నొప్పించకుండా మన కోసం నిలబడడం స్వార్థం కాదు. స్వార్థం అంటే ఇతరుల బాధలపై మన ఆనందం కట్టడం. కానీ స్వాభిమానం అంటే మన విలువను మనమే గుర్తించడం. ఈ రోజు నుంచి నాకు నచ్చింది చేయడం స్వార్థమా అనే ప్రశ్నకు నా జవాబు స్పష్టంగా ఉంది, లేదు. ఇది నేను నాకు ఇచ్చే గౌరవం, ఇది నేను నాకు ఇచ్చే ప్రేమ, ఇది నా జీవితం మీద నా హక్కు. ప్రపంచం ఎప్పుడూ మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, కానీ మనం మనల్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చివరికి మన జీవితం మన బాధ్యతే. అందుకే ఈరోజు మీకు చిన్న అభ్యర్థన. మీ మనసు చివరిసారి ఏమడిగింది దాన్ని ఎప్పుడూ మౌనంగా చేయకండి. కొంచెం మీ మనసు మాటను వినండి. కొంచెం మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీకోసం మీరు జీవించండి. అప్పుడు మీరు తెలుసుకుంటారు, ఇది స్వార్థం కాదు, అది స్వాభిమానం అని. నేనిలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే ఇప్పుడు నాకు అర్థమైంది నా ఆనందం కూడా ముఖ్యమని. ఇతరుల కోసం జీవించడం ఆపలేదు, కానీ ఇక మీదట నా కోసం కూడా కొంచెం జీవిస్తాను. నా మనసు మాట వినడం నేర్చుకున్నాను. గిల్ట్ లేకుండా నవ్వడం నేర్చుకున్నాను. నా కోరికలను తక్కువగా చూడకుండా ఉండడం నేర్చుకున్నాను. ఇప్పుడు నాకు స్పష్టంగా తెలుసు, నాకు నచ్చింది చెయ్యడం స్వార్థం కాదు, అది నా జీవితం మీద నా హక్కు. ఇకపై ఇతరులు ఏమనుకుంటారు అనే దానికంటే నా మనసు ఏమంటుంది అనేదే నాకు ముఖ్యం. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మీ మనసు చివరిసారిగా ఎప్పుడు సంతోషంగా నవ్వింది? జీవితం ఒక్కసారే వస్తుంది, అందులో మన ఆనందానికి కూడా చోటుండాలి.
నేనిలా ఇప్పుడు నిజంగా ప్రశాంతంగా ఉన్నాను. మీరు కూడా అలాగే ఉండాలి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.